కూలి పని చేసుకుంటూ నిరుపేదంగా అవలంబిస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఏ చెప్పులు కుట్టేవాడికైనా ఒక చెప్పుల ఫ్యాక్టరీ పెట్టించాడా? దానికోసం ఏదైనా మోడీ గారితో మాట్లాడా?
కూడా బీసీ లెక్కనే అయిపోతారు. ఈ వర్గీకరణ జరిగితే మన బిడ్డల భవిష్యత్తు జీరో, ఏమి ఉండదు. అయితే వచ్చే తరం బిడ్డలు అయ్యో మన పితరులు మాలలు మూర్ఖులు వాళ్ళు వదులుకున్నారు రిజర్వేషన్కి, వాళ్ళు ఎదుర్కోలేకపోయారని ఆ పేరు ఖచ్చితంగా వస్తుంది.
చంద్రబాబు జిల్లా వైజ్గా చేస్తాం. నేను చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు నీ కోసం మొత్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ గొడవలు జరిగినా అంగల్లో కానీ పుంగనూరులో గొడవ చేస్తే మాలల్ని వెంట ఉన్నారు. ఏ ఒక్క మాదికి కూడా నీ వెంట లేడు. కానీ ఇవాళ మాదిగిని హత్తుకుంటున్నావు. తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే విధానం నీది. మేము వ్యతిరేకం.
ఎందుకో కులం పేరు చెప్పుకోవడానికి భయపడుతున్నారు. మనం మాలలు పుట్టినాం కాబట్టి మాలలు చెప్పుకోవడానికి మీసాలు పుట్టుకుంటారు కదా, కనీసం మాలలు చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. మన తల్లిదండ్రులకే మనం పుట్టినాము, మాలలతో పుట్టినాం కాబట్టి మన మాలలకి ఏమైనా సమస్య వస్తే ధైర్యంగా రొమ్ము విరుచుకొని బయటికి రావాలా, ఏ సిగ్గుపడాలి మనంతా. అంబేద్కర్ వారసులు మనం. మాలలంటే పోరాట వీరులు మనం. మనం తలుచుకుంటే ఈ రాష్ట్రానికి, దేశాన్ని కూడా అల్లాడించచ్చు మనం.
ప్రస్తుత ముఖ్యమంత్రి నమ్మి కూడా మాలలంతా ఏకపక్షంగా ఓట్లేస్తే పూతలపట్టు, గంగాధర నెల్లూరు, సత్యవేడు కూడా ముగ్గురు కూడా మాలలు గెలుపు కావడానికి మాలలే నాయకత్వంలో మనం అందరూ కూడా పరిపాలన చేసిన విధంగా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
వద్దురా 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 మాలల బంధం, మాలల బంధం. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల.
2004 సంవత్సరంలో చెన్నయ్య వర్సెస్ ఏపీ స్టేట్ హైకోర్టులో వేసిన రిట్టు ఫెయిల్ అవడంతో పివి రావు వర్సెస్ ఏపీ, అట్లాగే చెన్నయ్య వర్సెస్ ఏపీ హైకోర్టుకు అప్లై చేస్తే 5 మంది ఉన్న జడ్జెస్ వర్గీకరణ రాష్ట్రాలకు అధికారం లేదు, వర్గీకరణ చేసే అధికారము రాష్ట్రాలకు లేదు, అది పార్లమెంటుకు మాత్రమే ఉన్నది అనేది స్పష్టంగా ఆ రోజు చెప్పింది. తర్వాత మళ్ళీ గత 30 సంవత్సరం 2004 నుంచి కూడా ఇప్పటి వరకు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అయితే మాలలు అభివృద్ధి చెందిందిలే, అట్లాగే మాదిగలు నష్టపోయిందిలే. ఈ దేశంలో వాళ్ళు చెప్తున్నారు మా ఆస్తులు, మా విద్య, మా ఉద్యోగాలు మొత్తం దోచేస్తా ఉన్నారండి. ఎవరు దోచరా. ఇవాళ ఇక్కడ ఉన్న వ్యవస్థ ఆ విధంగా అణచివేసి అన్యాయంగా ఆస్తులను నష్టం చేసి వ్యవస్థను పూర్తిగా నాశనం చేసి అంటరాని దానంగా భయంకరంగా రూపుదిద్దుతుంది. ఈ పరిస్థితి అర్థం చేసుకోకుండా మందకృష్ణ అడవిలో పోతా ఉంటే పాము కనపడిస్తే వదిలేయండి, మాలో కనపడిస్తే చంపేయండి అంటున్నాడు. ఎంత అవమానకరం అండి. అందరు దాగల. ఈ మధ్య కాలంలో ఆగస్టు 1 ఇచ్చిన జడ్జిమెంటు అది రాజ్యాంగ వ్యతిరేకమైనది, అది మోడీ ప్రభావిత జడ్జిమెంటు. దాన్ని మేము స్వాగతించడం లేదు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదాన్ని ఆలోచించబడు భారత రాజ్యాంగం గొప్పది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్ కానీ 14, 16 కానీ పరిశీలిస్తే వర్గీకరణ చేయడానికి ప్రభుత్వాలకు అధికారం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ లేదు, అది ఒక పార్లమెంట్కి మాత్రమే ఉంది. పార్లమెంట్లో చేయకుండా ఇక్కడ దొడ్డిదారిన మోడీ చేశాడు. ఒకటి చెప్తున్నాం, హైదరాబాద్ మీటింగ్ లో ఏం చెప్పాడు మోడీ? నా తమ్ముడు మందకృష్ణ నేను వర్గీకరణ చేస్తాను, పార్లమెంట్లో పెడతాను. పార్లమెంట్లో 370 ఆర్టికల్ను పాస్ చేశాడు. మహిళా బిల్లు చాలా కొన్నేళ్లుగా పెండింగ్, దాన్ని పాస్ చేశాడు. మరి ఎందుకు వర్గీకరణ బిల్లు పాస్ చేయలేడు? ఆ డబ్బ సొత్తు కాదు. రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా తీర్మానం చేయాలా, రెండోది పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉండాలా, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఒప్పుకోవాలా. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చించి పక్కన పడేసింది. అట్లాగే 4 రాష్ట్రాలు తప్ప భారతదేశం మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదు. ఈ పరిస్థితిలో చేయలేక దొడ్డిదారం చేశాడు. చంద్రచూడ్ కూడా అన్యాయమైన జడ్జిమెంట్ ఇచ్చాడు. రామాయణ పురాణ ఇతిహాసాలను ఉదాహరణగా తీసుకున్నారు ఆ 7 మంది జడ్జీలు. దాంట్లో మేడం ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పింది, is the violation of the constitution according to 341 article. 341 ఆర్టికల్ను దాన్ని వ్యతిరేకంగా చేశారు, రాజ్యాంగ వ్యతిరేకమైంది, దీన్ని వ్యతిరేకిస్తున్న ఒక్కటి చెప్పింది రాజ్యాంగపరమైన తీర్పు. ఎందుకంటే ఇక్కడ రాజ్యాంగం ఉంటే దాన్ని వైలేట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మాలలు ఇవాళ చైతన్యవంతంగా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేయాలి. మా పోరాటం మాదిగల పోరాటం, మాదిగల వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉండే పాలకులకు వ్యతిరేకం, మన ధర్మానికి వ్యతిరేకం. ఇంకోటి ఏమంటే సంకలు గుద్దుకుంటున్నారు.
మాదిగ సోదరుడు, మేము చెప్తున్నాం, వర్గీకరణ చేసినా నష్టపోయేది మనమే. రెండోది ఏమంటే రేవంత్ రెడ్డి ఎంతో నేను చేస్తుంటాడు, చంద్రబాబు జిల్లా వైజ్గా చేస్తాం. నేను చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు నీ కోసం మొత్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ గొడవలు జరిగినా అంగల్లో కానీ పుంగనూరులో గొడవ చేస్తే మాలల్ని వెంట ఉన్నారు. ఏ ఒక్క మాదికి కూడా నీ వెంట లేడు. కానీ ఇవాళ మాదిగని హత్తుకుంటున్నావు. తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే విధానం ఇది మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకనే దీన్ని ఆలోచన చేయాలని మళ్ళీ కమిషన్ వేశారు. ఆ కమిషన్ కూడా వ్యతిరేకిస్తున్నాం. ఒకటి, జిల్లాల వైగా చూస్తే ఒక్కో జిల్లాలో 4 లక్షలు ఉన్నారు మాలలో ఒక చోట, ఇంకో చోట 3 లక్షలు ఉన్నారు, ఒక చోట లక్ష లోపే ఉన్నారు ఒక్కో జిల్లాలో. దీన్ని ఎట్లా మీరు ఇవ్వగలుగుతారు? కాబట్టి మేము కోరేదేమంటే చట్టబద్ధంగా ఏ చట్టం అయితే 340 ఆర్టికల్ చెప్తుందో దాని ప్రకారం వర్గీకరణ చేయండి, దానికి మేము సహకరిస్తాం. వర్గీకరణ పార్లమెంట్లో చేయకుండా దుడ్డుదానం చేయడం మేము వ్యతిరేకిస్తున్నాం. అందులో చంద్రచూడ్ చేసినటువంటి అన్యాయమైనది ఏదైతే ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చిందో ఆ అఫిడవిట్ మాత్రమే రాజ్య జడ్జిమెంట్గా ఇచ్చారు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మాది ధర్మ పోరాటం. ధర్మ పోరాటం గతంలో 11వ తేదీ రాయచోట చేశాం, ఇవాళ ఇక్కడ పలమనేరులో చిత్తూరు జిల్లా చేస్తున్నాం. ఈ పోరాటం ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. జై భీమ్, జై మాల.
IAS, IPS, IRS, doctors, engineers వాళ్ళ కుటుంబానికి ఈ వర్గీకరణ వస్తే ఉపయోగపడుతుంది తప్ప నిజమైనటువంటి నిరుపేదైనటువంటి మాదిగ కూలీకి ఏమన్నా జరుగుతుందా? ఏమన్నా నువ్వు మేలు చేస్తున్నావు మందకృష్ణ మాదిగ గారు? ఒక్కసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో, ఆత్మపరిశీలన చేసుకో. అది కాకపోతే నువ్వు మోడీ గారికి తొత్తు కాకపోతే ఈ రోజు ప్రభుత్వ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తుంటే అందులో రిజర్వేషన్ కావాలని రిజర్వేషన్ ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన.
కర్ణాటక రాష్ట్రము నుంచి వచ్చిన మన దళిత సోదరుడు వెంకటేష్ గారిని వేదికలు అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన ఎన్ఆర్ అశోక్ వేదికలు అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. మన శ్రీనివాసులు సభ అధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ గారిని వేదికలు అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారము. సభకును వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా సుదర్శనం అన్నగారు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము అందరికీ తెలుసు.
మన ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది జనాభా ఉంటే దాదాపు కోటికి పైగా ఉన్నారు ఎస్సీలు, మాలలు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మాలలు, ఆ తర్వాత బలిజ కులస్తులు అని సర్వేలో నేను విన్నాను, చదివాను. అయితే ఇంత మాలలు, ఇంత అత్యధిక జనాభా కలిగిన ఈ రాష్ట్రంలోనే వర్గీకరణ జరుగుతుంటే అన్ని పార్టీలలో ఉన్నారు మాలలు, మంచిది, ఉండకూడదని చెప్పలేదు, చెప్పకూడదు. అయితే వర్గీకరణ కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు? వీరు మాదిగలైతే తక్కువ మంది ఉన్నారు. మాదిగలైతే గత 30 సంవత్సరాలుగా, 35 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం వాళ్ళు నిరంతరం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. వాళ్ళ లీడర్ మందకృష్ణ మాదిగ ఒక హీరోలాగా పోరాడుతున్నారు. వీళ్ళు జోకర్ లాగా చదివేసి చూసేసి సైలెంట్ గా ఆపేస్తున్నారు. వాళ్ళ వర్గీకరణ వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు నిద్రపోలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రధాని మంత్రి వరకు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు, వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, నాయకుల ద్వారా పోయి వారితో కలబడుతున్నారు, వర్గీకరణ చేయండి అని. ఇది రాజ్యాంగం విరోధం, అది రాజ్యాంగానికి అది తప్పని తెలిసి కూడా వాళ్ళు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రధానమంత్రి వరకు దీనిని వారు అడ్జస్ట్ చేసి ఆయా రాష్ట్రాల వాళ్లకు మీరు వర్గీకరణ చేసుకోండి అనే అధికారం ఇచ్చారు. అయినా కానీ మాలలు చాలా నిర్లక్ష్యంగా వారు ఉండిపోతున్నారు. అయితే ఈ మాలలు వచ్చే రోజుల్లో భవిష్యత్తులో నాకు తెలిసి మేధావులు కూడా చెప్తున్నారు, మన రాష్ట్రంలో కుమ్మరి వాళ్ళు ఉన్నారు, చాకలి వాళ్ళు ఉన్నారు, మంగళ వాళ్ళు ఉన్నారు, లాస్ట్ లో వీళ్ళు జాబితాలో మాల వాళ్ళు కూడా చేరిపోతారు, వీళ్ళు కూడా బీసీ లెక్కనే అయిపోతారు. ఈ వర్గీకరణ జరిగితే మన బిడ్డల భవిష్యత్తు జీరో, ఏమి ఉండదు. అయితే వచ్చే తరం బిడ్డలు అయ్యో మన పితరులు మాలలు మూర్ఖులు, వాళ్ళు వదులుకున్నారు రిజర్వేషన్కి, వాళ్ళు ఎదుర్కోలేకపోయారని ఆ పేరు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికైనా మేల్కొనండి, ఇప్పటికైనా మా మానవులకు అన్యాయం ఇది, ఇది రాజ్యాంగం విరుద్ధం ఇది. అన్ని చోట్ల మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన మండలాల్లో అన్ని చోట్ల నిరసన వ్యక్తం చేయాలని నేను సభాపూర్వకంగా విన్నవిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా వారికి, మిత్రులకి, పేపర్ వారికి, మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈరోజు పలమనేరులో ఈ సభ ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఈ వర్గీకరణ అనేది జరిగితే మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కూడా ఉన్నారు. మాదిగలు పోయి నేరుగా చంద్రబాబు నాయుడుతో కలిసి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. మన మాలల్లో ఉండే నాయకులు కూడా చంద్రబాబు నాయుడుతో పోయి కలుస్తున్నారు, కానీ వర్గీకరణ గురించి ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకో తెలియడం లేదు. పదవుల కోసమో డబ్బుల కోసమో తెలియదు, కానీ చంద్రబాబు గారు నేరుగా కలిసే మాలలు వర్గీకరణ చేయొద్దన్నా అని చెప్పి భయమా లేక ఎందుకో నాకు అర్థం, స్వామి భక్తి అర్థం కావడం లేదు. దయచేసి మన చిత్తూరు జిల్లాలో ఉండే, అన్నమయ్య జిల్లాలో ఉండే, తెలుగుదేశంలో ఉండే మాలలు కూడా ఒకే మాట చెప్తున్నా, మీరు నేరుగా విభేదించండి పార్టీలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని. మా మాలలకు అన్యాయం జరుగుతుంది, మా బిడ్డలకు భవిష్యత్తు లేకుండా పోతుంది అని ఎందుకు మాట్లాడడం లేదు అని సిగ్గుకో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, వైసీపీ అయినా కానీ, తెలుగుదేశం అయినా కానీ, జనసేన కానీ, ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ వర్గీకరణ జరిగితే మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు, చదువుకొని నిరుద్యోగులుగా తిరుగుకోవాల్సి వస్తుంది. మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీ పార్టీ నాయకత్వానికి మీరు డిమాండ్ చేయండి, వర్గీకరణ అడ్డుకునేలాగా మీ చర్యలు ఉండాలని నేను డిమాండ్ చేస్తున్నా. మీరు పదవులు తీసుకుంటే తీసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, కానీ మన జాతికి అన్యాయం జరుగుతూ ఉంది. మాదిగలు చూస్తే ఐకమత్యంగా 10 మందిని పిలిస్తే 100 మంది వస్తున్నారు. ఈ 60,000 మంది ఉండే ఈ పలమనేరులో 600 మంది కూడా రాకపోతే మనకే అవమానము. దయచేసి నాయకులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మాలలుగా మన భవిష్యత్తు కోసం మనమందరూ ఐకమత్యమై ఇలాంటి మీటింగుల్లో అందరూ వచ్చి మన సత్తా చాటితేనే రాజకీయ నాయకులు కూడా భయం ఉంటుంది. వర్గీకరణ గురించి వాళ్ళు వెనుకడుగు చేస్తారు. కాబట్టి ఈసారి ఏదైనా మీటింగ్ చేస్తే గ్రామానికి 10 మంది చొప్పున వచ్చినా కూడా 10,000 మంది ఈ పంచాయతీలోంచి వస్తే మీటింగ్ సక్సెస్ అవుతుంది. రాజకీయ నాయకులు కూడా భయం ఉంటుంది. కాబట్టి మా సోదరులకు అందరూ ఒకటే చెప్తానా, ఎందుకో కులం పేరు చెప్పుకోవడానికి భయపడుతున్నారు. మనం మాలలు పుట్టినాం కాబట్టి మాలలు చెప్పుకోవడానికి మీసాలు తిప్పుకుంటారు కదా, కనీసం మాలలు చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. మన తల్లిదండ్రులకే మనం పుట్టినాము, మాలలకు పుట్టినాం కాబట్టి మన మాలలకి ఏమైనా సమస్య వస్తే ధైర్యంగా రొమ్ము విరుచుకొని బయటకు రావాలా. ఏ గ్రామంలో ఏ మాలలు జరిగినా కూడా మాల మహానాడు ఒకటి ఉండాలి, నిజాయితీగా పనిచేస్తుంది, వాళ్ళు సహకరించండి. ఏ సమస్యకైనా సరే మీకోసం వచ్చి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ వర్గీకరణ కోసం ఇంకా ఎన్నో పోరాటాలు చేయాలా. లేకపోతే వర్గీకరణ జరిగితే భవిష్యత్తులో మాల బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఎక్కడ చూస్తే గంజాయి తాగుతూ బండ్లు ఎత్తుకొని వేరే కులం అమ్మాయిలకి లైన్లు కొట్టుకొని తిరుగుతుండే దాంట్లో బిజీగా ఉండాలి. కానీ ఎక్కడ కానీ ఈ మాలమహానాడు ఎందుకు పనిచేస్తూ ఉంది, పివి రావు గారు ఏ ఉద్దేశంతో ఈ మాలమహానాడు స్థాపించారని ఒక మాల విద్యార్థి కూడా తెలియజేయడు. దయచేసి మీరందరూ కూడా వాళ్ళని పిలిచి చెప్పాలా, మన మాల కులం అంటే ఏమి, మన గొప్పతనం ఏమంటే మనం తెలుసుకోవాలా. ఏదైనా సినిమా యాక్టర్ బర్త్డే జరిగితే బ్యానర్లు వేస్తారు, మన మాల కులంలో ఒక అంబేద్కర్ ఫోటో వేసుకుంటే సిగ్గుపడతారు. సేమ్ సేమ్ మన మాలలకి. అదే చూడండి, కర్ణాటకలో ప్రతి ఒక్క గ్రామం ముందర ఒక అంబేద్కర్ బొమ్మ బ్యానర్లు వేసుకుంటారు. ఇక్కడ ప్రభాస్ ఫోటోలు వేసుకుంటారు, జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు వేసుకుంటారు, పవన్ కళ్యాణ్ బ్యానర్లు వేసుకుంటారు. ఏ మన అంబేద్కర్ మనకు ఉండాలి కాబట్టి ఈరోజు మనం వైట్ డ్రెస్ వేసుకుని తిరుగుతున్నాం. హోటల్లో సపరేట్ గ్లాసులు పెడతా ఉండలేదు, గుళ్ళోకి రాణిస్తా ఉండలేదు, బళ్ళోకి రాణిస్తా ఉండలేదు. ఆయన పుణ్యమే ఈ రోజు మనం నలుగురు మీసాలు తిప్పుకొని తెల్లబట్టేసుకుని చెట్టేసుకుని తిరుగుతున్నాం.
ఆయన ఫోటో పెట్టేదానికి సిగ్గుపడుతున్నారు. సిగ్గుపడాలి మనంతా. అంబేద్కర్ వారసులు మనం. మాలలంటే పోరాట వీరులు మనం. మనం తలుచుకుంటే ఈ రాష్ట్రానికి, దేశాన్ని కూడా అల్లాడించచ్చు మనం. ఎందుకు మనం భయపడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి నేను సరే గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్క మాల సోదరుని కూడా చెప్తున్నా, ఈ వర్గీకరణ అడ్డుకునేదానికి మీ వంతుగా ప్రతిరోజు రమ్మని చెప్పి ఎక్కడైతే కార్యక్రమం జరిగితే ఆ రోజు ఒక గంట సేపు నా మాల జాతి కోసం నేను వస్తానని చెప్పి ఒక గంట సేపు వచ్చిపోండి. సినిమా రిలీజ్ అవుతుందంటే 3 రోజులు ముందుగా పోయి కాసుకుంటారే, ఈ జాతికి అన్యాయం జరుగుతుంటే ఒక గంట సేపు వచ్చేదానికి మన నాయన కట్టిపోతుందా? దయచేసి రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటాను. నేను ఏమన్నా మాట్లాడుతా అంటే మన జాతికి అన్యాయం జరిగింది బాధతో మాట్లాడుతున్నా కానీ మన వాళ్ళు తక్కువ చేసి మాట్లాడంటాను లేదు. అగ్రకుల సినిమా యాక్టర్ కోసం పోయాయి నీ భవిష్యత్తు నాశనం చేసుకుంటావు, మన జాతి కోసం వచ్చి పోరాటం చేసి మన బిడ్డల భవిష్యత్తు కాపాడుతావు మీరే తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ జై భీమ్.
ఈ మాల మహానాడు కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యనే పార్లమెంటులో ఈ నరేంద్ర మోడీ పరిపాలనలో ఎస్సీ వర్గీకరణ చేయాలని పార్లమెంట్లో చేసిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఈ తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని మనం వ్యతిరేకం చేస్తూ మాల మాదిగల యొక్క పోరాటాన్ని, మాలలకు అన్యాయం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఈ మాల మహానాడుని కార్యక్రమాలు పెట్టి మాలలు ఐక్యతకు మనం అందరం కూడా పోరాటం చేయాలనే కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా కష్టపడాలా. ఈ నియోజకవర్గంలో 90 పంచాయతీలు 5 మండలాలు ఉంటే మాల మహానాడు యొక్క నేత దివంగత నేత పివి రావు గారు 2004లో ఈ పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమానికి వస్తే ఆనాడు 2004లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో డాక్టర్ తిప్పేస్వామి మాదిగ, లలిత కుమారి మాల, ఆ లలిత కుమారి గెలుపు చేయడానికి మాల మహానాడు ఉధృతంగా సహాయం చేసేదానికి మాలల కులం నుండి మన శాసనసభ్యురాలు కూడా పంపించిన ఘనత కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న మాలలకు అందరూ కూడా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 25 పథకాలు పెట్టి అందరూ కూడా మాలలకు ఏం చేస్తామని చెప్తే ఆ ప్రభుత్వాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి నమ్మి కూడా మాలలంతా ఏకపక్షంగా ఓట్లేస్తే పూతలపట్టు, గంగాధర్ నెల్లూరు, సత్యవేడు కూడా ముగ్గురు కూడా మాలలు గెలుపు కావడానికి మాలలే నాయకత్వంలో మనం అందరూ కూడా పరిపాలన చేసిన విధంగా కావున రాబోయే రోజుల్లో మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేయాలా. మనమందరూ ఏకధాటిగా ఉండి మన వర్గీకరణ ఈ కార్యక్రమంలో పోరాటం చేయాలని మీరందరూ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మోడీ అంతం, మోడీ అంతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వద్దు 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 బిఆర్ అంబేద్కర్, వద్దు వద్దు.
కూడా తన యొక్క సందేహాలని సూచనల్ని మనకు తెలియజేయాల్సిందిగా కోరడమైంది. కాబట్టి తప్పుగా పిలవలేదని అన్యవాదంగా భావించక మన యొక్క సమావేశం కాబట్టి ఎవరైనా పిలవకుంటే పెద్దలు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు. అయినా కూడా మనం ఏం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆగస్ట్ 1వ తేదీన సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏమిచ్చిందో మనందరికీ తెలుసు. వర్గీకరణ విషయంలో మోడీ గారు అవలంబిస్తున్నటువంటి తీరుకు నిరసనగానే మన మానవులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మన యొక్క మనోభావాలు, మన జాతికి అన్యాయాలు జరగకుండా ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే ఎంతో మంది త్యాగమూర్తులు ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. కానీ ఈ యొక్క వర్గీకరణ విషయంలో మనందరికీ తెలుసు ఒక వ్యక్తి ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేసి. దయచేసి వర్గీకరణ విషయం 2004లోనే ఈ యొక్క వర్గీకరణ చల్లదని సుప్రీంకోర్టు 5 మంది ధర్మాసనంతో 361 ఆర్టికల్ ప్రకారం ఇది జరగకూడదు, ఇది రాష్ట్రాలకి లేదు, కాబట్టి పార్లమెంట్లోనే నిర్ణయం తీసుకోవాలనేసి నిర్ణయం తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది. కానీ మోడీ గారు మన యొక్క అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తాను రాసుకున్నటువంటి రాజ్యాంగానికి ఒక వ్యక్తిని తొత్తుగా చేసుకుని మాల మాదిగల మధ్య చిచ్చు పెడుతూ ఈ యొక్క వర్గీకరణ విషయాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాన్ని కూడా మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం. ముఖ్యంగా మన దళితుల పైన అంటే మాల మాదిగల పైన జరుగుతున్నటువంటి కుట్ర ఏంది, ఎక్కడ జరుగుతున్నది అనే విషయాన్ని మర్చిపోయి మన ఒక వ్యక్తి ఏదో తన స్వార్థం కోసం, తన ప్రలోభాల కోసం మాదిగ జాతిని తప్పుదోవ పట్టిస్తూ మాలల్ని ఏదో శత్రువుగా భావిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. చెప్తా అతని గురించి కూడా. కావున మనమందరం దీన్ని ఎదుర్కోవాలంటే ఏం చేయాలనేసి ఆలోచన చేస్తున్నటువంటి విషయం. మన జాతికి అగ్రవర్ణాల వారు ఇప్పుడు కాదు, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుండి కూడా అంబేద్కర్ వాదాన్ని ఖండిస్తూ వచ్చారు. అంబేద్కర్ తిరుగుబాటు చేస్తే దాన్ని ఖండిస్తూ వచ్చి అప్పుడే ఈ మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టాలి, ఈ వీళ్ళని వర్గీకరణ చేసి విడగొట్టాలి, అప్పుడే మన పెత్తనం చెలాయిస్తుందనేసి వీళ్ళిద్దరూ కనుక కలిసి ముందుకు పోతే మన ఆటలు సాగవని అప్పటి ప్రధాని నెహ్రూ గారే ఒక ప్రణాళిక తయారు చేసుకొని జగజీవన్ రామ్ అనే వ్యక్తి ద్వారా జగనీయం ఉందనే ఒక అప్పట్లోనే ఒక మాదిగ సంఘాన్ని ఏర్పాటు చేసుకుని అంబేద్కర్ గారి పైన కూడా తిరుగుబాటు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పటి నుండి కొనసాగుతూ వస్తుంది. దానికి ఎవరో ఒకరు మేము తెలుసు, మన ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు మాదిగ సోదరులు అందరూ కూడా ఈ వర్గీకరణని ఖండిస్తున్నారు. 29 రాష్ట్రాల్లో 25 రాష్ట్రాలు వర్గీకరణ వద్దు అంటుంటే 4 రాష్ట్రాలు మాత్రమే వర్గీకరణకి ఆమోదం తెలిపేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో మన రాష్ట్రం ఉండడం కూడా మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ మాలలు ఎక్కువ ఉన్నారు. ఈ విషయం ప్రజా రాజకీయ నాయకులకు తెలుసునో తెలియదు కానీ ఈ యొక్క వర్గీకరణని చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని విషయం నేను అడిగేది ఏంటంటే సూటిగా, అయ్యా మందకృష్ణ మాదిగ గారు 91లో కారంచేడులో చుండూరులో మాదిగ సోదరుల్ని చంపబడితే ఎక్కడున్నావయ్యా నువ్వు? ఆ రోజు కత్తి పద్మారావు గారు, బొజ్జలతారం గారు లేకపోతే మీ మాదిగల పరిస్థితి ఏంటి? మేము ఆ రోజు మాదిగలు వేరని చూసినామా? మా వాళ్ళు చూశారా? అప్పుడు నువ్వు ఏడున్నావయ్యా మందకృష్ణ మాదిగ అని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏం మాట్లాడాడు అతను కర్నూలు సభలో? ఉరిమి ఉరిమి తరుముతాం, మాలల్ని నరుకుతాం. ఉరిమి ఉరిమి తరుముతాం, మాలల్ని ఉరికి ఉరికి తరుముతాం, మాలల్ని నరుకుతాం. ఏమయ్యా మాలలంటే చేతకాని వల్ల ఒక క్రమశిక్షణకి ఒక మానవత్వానికి మారుపేరయ్యా మాలలు మందకృష్ణ మాదిగ గారు. నీలాగా స్వార్థంతో నువ్వు చేస్తున్నటువంటి నీ స్వార్థ దీనికోసం పనిచేసే వ్యక్తులు కాదయ్యా మందకృష్ణ మాదిగ గారు. నాగపామైనా వదలండి, మాలల్ని చంపేయండి. అంటే మాలలు చేతుల కాలంలో గాజులు కొట్టుకున్నారనుకుంటున్నావా? మేలలు కన్నేర చేస్తే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా తిరగలుగుతావా, తిరగలుగుతావా అనే విషయాన్ని మనం అందరూ కూడా ఆ మందకృష్ణ అంటే సోదరులు ఎక్కడున్నారు? చెప్పులు కుడుతున్నారు, మన అందరికీ తెలుసు. చెప్పులు కుట్టుకుంటూ కూలి పని చేసుకుంటూ నిరుపేదంగా అవలంబిస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఏ చెప్పులు కుట్టే వాడికైనా ఒక చెప్పుల ఫ్యాక్టరీ పెట్టించాడా? దానికోసం ఏదైనా మోడీ గారితో మాట్లాడా? ఏదైనా ఆయనకు ఆర్థిక సహాయంగా ఎదుర్కోమని ప్రభావాలు చేశాడా? లేదే. తన బిడ్డలు ఇంగ్లాండ్లో చదువుకోవడానికి, పదవి లేకపోయినా మంచి డబ్బులు లాక్కోవడానికి వీళ్ళందరినీ రెచ్చగొట్టి చేస్తున్నటువంటి సమస్య అందరికీ తెలుసు. కాకపోతే చివరికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మాలల్లారా ఐకమత్యం కాండి. మనలో మన వర్గ భేదాలు విడకపోతే మన జాతి నష్టపోయే పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా మన 4 రాష్ట్రాలే కాబట్టి వీటన్నింటినీ కూడా మనం ముందు పెట్టుకుని మనం అందరూ ఐకమత్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!